Sister sister room number సెవెన్కి వెళ్ళి చూసారా? ఏ ఒక న్యూ అడ్మిషన్ వచ్చింది సిస్టర్, అల్లరి అల్లరి పెడుతుంది చిన్న పాప. సిస్టర్ సార్ వచ్చారు. అయ్యో సారా? Sister bye. Sister sir ఎక్కడా? ప్రేయర్ చేసుకుంటున్నారు. Good evening sir.
Good evening sir.
Good evening.
ఏంటి సిస్టర్, ఏమైనా ఫ్యాషన్ షో జరుగుతుందా ఇక్కడ? ఎందుకలా ఫ్యాషన్ షో జరుగుతున్నట్టుగా లైన్గా నిల్చుండి గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ చెప్పుకుంటూ ఉంటారేంటి? వర్క్ వర్క్ ముఖ్యం.
సార్. సిస్టర్ ఏంటి సార్ అలా అంటున్నారు?
Sorry sir.
Doctor రౌండ్కి వస్తున్నారు. అమ్మా డాక్టర్ రౌండ్కి వస్తున్నారు, డోర్ ఓపెన్ పెట్టండి, డోర్ ఓపెన్ పెట్టండి, డాక్టర్ రౌండ్కి వస్తున్నారు, డాక్టర్ రౌండ్కి వస్తున్నారమ్మా, డోర్ ఓపెన్ ఉంచండి. సరే సిస్టర్. అమ్మా డాక్టర్ రౌండ్కి వస్తున్నారు, టవల్ అలా వేసి ఉంచితే ఎలాగమ్మా, తీసేయండి, వేరే ఎక్కడైనా వేసుకోండి అమ్మా. ఓకే సిస్టర్ తీస్తాము, తెలియక వేసాము. అమ్మ సార్ వచ్చేస్తున్నారు, ఆవిడ్ని లేపండి. ఝాన్సీ, అమ్మా ఝాన్సీ లేవమ్మా, డాక్టర్ వస్తున్నారంట లే.
నమస్తే డాక్టర్ గారు. ఆ నమస్తే నమస్తే, పర్వాలేదండి కూర్చోండి. ఝాన్సీ ఎలా ఉందమ్మా ఆరోగ్యం ఇప్పుడు?
సార్ బాగుంది సార్.
అమ్మా ఏం తినబెడుతున్నారు?
మార్నింగ్ ఇడ్లీ తినిపించాం సార్, నైట్ ఏమో చపాతీ తినిపించాము, పర్వాలేదు తింటుంది మంచిగానే.
వెరీ గుడ్. పెయిన్ తగ్గిందా అమ్మా మొత్తం?
కొంచెం ఉంది సార్, కొంచెం పెయిన్ అనిపిస్తుంది సైడ్కి తిరిగి పడుకుంటే, మామూలుగా కూర్చొని ఉంటే ఏం అవ్వట్లేదు సార్.
ఓకే అయితే చూద్దాం, పడుకోండమ్మా.
మేడం కోట్ తీసి పడుకోండి, చెక్ చేస్తారు సారు. మీరు కొంచెం బయటకు వెళ్ళి కూర్చోరా సార్?
సరేమ్మా వెళ్తాము.
ఎక్కడెక్కడ పెయిన్ ఉందమ్మా చెప్పు. ఇక్కడుందా? కొంచెం. ఇక్కడ? కొంచెం అనిపిస్తుంది సిస్టర్.
ఏం పర్వాలేదమ్మా, తగ్గిపోద్ది. ఇంకా త్రీ డేస్ ఇక్కడ ఉండాల్సి వస్తుంది. త్రీ డేస్ తర్వాత డిశ్చార్జ్ చేస్తాను, ఇంటికి వెళ్ళిపోవచ్చు, మందులు రాస్తాను.
ఇప్పుడైతే ఏం పర్వాలేదు కదా సార్, కుట్లు తగ్గిపోయినట్టేనా?
సిస్టర్ చెప్తుందమ్మా అన్ని విషయాలు, వినండి.
సరే సార్.
ఆ మీను చెప్పు.
ఎక్కడున్నావు రఘు?
హాస్పిటల్లో డ్యూటీలో ఉన్నాను మీను, చెప్పు.
రఘు ఒక విషయం చెప్పాలనుకున్నాను, అందుకే కాల్ చేశాను.
ఏంటో చెప్పు మీను, కొంచెం హాస్పిటల్లో బిజీ ఉన్నాను, తర్వాత కాల్ చేయనా మరి? అర్జెంటు మాట్లాడాలా?
అను గురించి మాట్లాడాలి రఘు.
అను గురించా? ఏంటి విశేషం చెప్పు.
అను మొన్న నీకు లవ్ లెటర్ రాసింది కదా, అది నాకు దొరికిపోయింది లవ్ లెటరు. ఇప్పుడు ఏమంటారు మరి, ఇద్దరు లవ్ చేసుకుంటున్నారు, ఆ విషయాన్ని నా దగ్గర దాచారు. ఇప్పుడు మంచి ట్రీట్ ఇస్తున్నావా లేదా?
హాస్పిటల్కి వచ్చి ఒక వన్ అవర్ కూడా కాలేదు మీను, ఇప్పుడు రౌండ్ కూడా కంప్లీట్ అవ్వలేదు. అందుకే కొంచెం హాస్పిటల్లో రౌండ్స్ చేసిన తర్వాత బిజీగా ఉన్న టైంలోనే కాల్ చేస్తారు మీరు. కొంచెం బిజీ తగ్గిన తర్వాత కాల్ చేసి తిరిగ్గా మాట్లాడుకునే వాళ్ళం కదా. ఇద్దామని అనుకున్నాను, ఈ విషయం మీతో చెప్దామని అనుకున్నాను, కానీ సందర్భం రాలేదు మీను. మళ్ళీ ఏమనుకుంటారో ఏమో అని చెప్పి చెప్పకుండా ఉన్నాను మీను.
ఏంటి రఘు తడబడుతూ ఉన్నావు? విషయం మా దాకా వచ్చేసరికి తడబడుతున్నావేంటి? మమ్మీకి డాడీకి తెలిసిన తర్వాత, మీ మ్యారేజ్ అయిపోయిన తర్వాత మాకు చెప్పేవాళ్ళు కదా విషయము.
అదేం లేదు మీను, నీతో పంచుకోవాలనే అనుకుంటాను ప్రతి విషయము. కానీ కొంచెం శ్రీ మరి ఏమనుకుంటాడో అని ఆలోచించాను అంతే.
శ్రీ ఏమంటాడు? శ్రీకి కూడా తెలిసిపోయిందిగా ఈ విషయం.
ఆ విషయం అంతా చెప్పింది అను నాకు ఫోన్లో.
సరే రఘు, విషయం తెలిసిపోయిన తర్వాత ఇంకేం చేస్తావులే, ఇంకా మాకు తెలిసిపోయింది, నీకు నీ ప్రేమకు సపోర్ట్ చేస్తాంలే మేమిద్దరం.
సరే మీను, చాలా చాలా thanks మీను, నీకు శ్రీకి thanks చెప్పానని చెప్పు.
సరే రఘు, డ్యూటీ చేసేసుకో మరి. కంప్లీట్ అయిపోయిన తర్వాత బిజీ కొంచెం తగ్గాక కాల్ చెయ్యు. శ్రీ నేను ఇద్దరం మాట్లాడతాం నీతో.
సరే మీను, ఖచ్చితంగా చేస్తాను. సరే బాయ్.
అక్కా, అక్కా.